తయారు చేసుకోవాలో ఈ వీడియోలో నేను చూపిస్తున్నాను. పొంగల్ ఇది దొడ్డు రవ్వ అంటారు, డాక్టర్ రవ్వ అంటారు, దొడ్డు రవ్వ అంటారు. దీనికి ఒక 2 పచ్చిమిర్చి, కళ్యమాకు, ఆయిల్, పచ్చిమిర్చి, కళ్యమాకు. ఇది మేము డాక్టర్ రవ్వ మేము వాటర్లో కడిగేసేసి ఆరబెట్టుకుంటాము. ఇది మేము డైరెక్టే వేసేస్తాము. మీరు కూడా కడిగేసి ఆరబెట్టుకుంటే ఓకే, లేకుంటే కడిగేసేసి దాంట్లో వేసినా అని ఓకే. రవ్వ కడిగేసి ఆరబెట్టుకున్నప్పుడు అలాగే మేము పెసరపప్పును కూడా కడిగేసి ఆరబెట్టుకుంటాము. ఈ గ్లాస్ రవ్వకి చిన్న సగం హాఫ్ వేసుకోవాలి. ఈ రవ్వలో ఈ పెసరపప్పు కూడా యాడ్ చేయాలి. దీన్ని రెడ్గా మంచిగా సిమ్లో పెట్టేసేసి మంచిగా రెడ్గా ఫ్రై చేయాలి. మిరియాలు వేసుకోవచ్చు, మిరియాల పొడి కూడా వేసుకోవచ్చు. సాల్ట్. ఫస్ట్ మనం ఏ గ్లాస్ తోటి అయితే రవ్వ పెసరపప్పు కొలుసుకున్నామో ఆ గ్లాస్ తోటి మనము 1కి 5 వాటర్ పోయాలి. 5 విజిల్ దాకా కుక్కర్ పెట్టాలి. ఇది మంచిగా ఫ్రై అయిపోయింది. దీంట్లో వాటర్ వేసేసి మూత పెట్టడమే. 5 విజిల్స్ రానివ్వాలి. ఇది ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది ఈ డిష్. మార్నింగ్ టిఫిన్లోకి అయినా సరే, నైట్లో డిన్నర్కైనా ఓకే, చాలా బాగుంటుంది. లైట్ ఫుడ్ తినేవాళ్ళు ఇది ఖచ్చితంగా యూజ్ చేయండి.
ఇలా అవుతుంది పొంగల్. సూపర్ సూపర్ టేస్ట్ ఉంటుంది. దీంట్లో సాంబార్ కలుపుకొని తినవచ్చు, ఊరగాయ కూడా పక్కకు పెట్టేసుకొని తినవచ్చు. సూపర్ సూపర్ టేస్ట్ ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి.